అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఇవాల్టి మన వీడియో ఏంటి అనేది మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. మా ఊరి గణేష్ విగ్రహాలు, అలాగే మా ఊరి విగ్రహాల ప్రత్యేకత, మేము VinayakaChavithi ఎలా జరుపుకున్నామో పండగ మొదటి రోజు నుండి నిమజ్జనం వరకు ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాము. ఈ వీడియో వచ్చేసి మా ఊరిలోని విగ్రహాల ప్రత్యేకత. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ప్రత్యేకమైనటువంటి విగ్రహాలతో ఘనంగా భక్తి శ్రద్ధలతో ఆనందంగా జరుపుకునేటటువంటి పండగ VinayakaChavithi. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంగా చేసుకునే పండగ VinayakaChavithi కదండి. మా ఊరి ప్రత్యేకత అరటికాయల గణపతి మరియు గడ్డి గణపతి. ఆ విగ్రహాలను తర్వాత చూద్దాము. ఇప్పుడు ఇక్కడైతే కుంకుమార్చన జరుగుతుంది. అన్ని వినాయకులని చూడ్డానికైనా అలా కొందరు వెళ్తారు కదా, అలాంటి వారు కూడా పూజ చేసుకునే విధంగా కుంకుమార్చనకి కూర్చొని పూజ చేసుకునే విధంగా అన్నీ అక్కడ ఉన్నవారే అరేంజ్ చేశారండి. మనం కుంకుమార్చనకి వెళ్దాము అని ప్లాన్ లేకుండా జస్ట్ ఊరికే దర్శనానికి పోయి వద్దామని పోయినా కూడా సరే పూజ జరిగే టైంలో పూజ చేసుకునే విధంగా వాళ్ళే ఆకులు, ఒక్క, అలాగే అగరబత్తీలు, కుంకుమ, ప్లేట్లు, అమ్మవారి విగ్రహం మామూలుగా తెలిసిన వాళ్ళైతే అమ్మవారి విగ్రహం తెచ్చుకుంటారు, తెలియని వాళ్ళైతే వాళ్ళే అమ్మవారి రూపంగా రూపాయి కాయిన్ కానీ అలా కాయిన్ పెట్టి పూజ చేయించారండి. పూలు కూడా వాళ్ళే పంచారు. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. మనం ప్లాన్గా కాకుండా జస్ట్ చూడ్డానికి పోయి కూడా కుంకుమార్చన చేసుకునే విధంగా అరేంజ్ చేసినందుకు వాళ్ళకి thanks చెప్పుకోవాలి. VinayakaChavithi నుంచి నిమజ్జనం వరకు రోజు ఒక రకంగా, ఒకరోజు గణపతి అభిషేకం, ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు గోపూజ, ఇలా రోజు ఏదో ఒక పూజ చేస్తూ చాలా బాగా చేశారండి. ఈ ఐదు రోజులు మాత్రం రోజు పండుగ వాతావరణం ఉన్నట్లే ఉండింది. అసలు మనకు పండుగ అంటే ఒక రోజుతో వచ్చిపోయేదే కదండి. ఇక్కడైతే అలా కాకుండా రోజు పండుగ వాతావరణమే కనిపించింది నాకు. సరే కుంకుమార్చనకి వెళ్దామని వెళ్ళాము. మోడం చూడండి, ఫుల్ మోడం వచ్చేసింది. ఇంత మోడం ఉంది, ఎంత వర్షం పడుతుందో, అసలు పూజ చేసుకోగలమా లేదా అనే రకంగా మోడం ఉండిందండి. ఒకవైపు వర్షం పడుతున్నా కూడా కుంకుమార్చన మాత్రం ఆగిపోకుండా పూజ చేసుకున్నాము. ఒక పది పదహైదు నిమిషాల పాటు వర్షం పడి ఆ వానదేవుడు కూడా కరుణించి మా పూజని బాగా జరిగే రకంగా చూశాడు. పూజ అయిపోయాక మనకి ఇచ్చిన అగరబత్తీలను వెలిగించి మనం కుంకుమార్చన చేసింటాం కదా, ఆ కుంకుమ అదే ఆ అమ్మవారికి తిప్పి తర్వాత అన్నీ తీసుకెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టేశారు. కుంకుమార్చన అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి టెంకాయలు కొట్టి.
స్వరూపిణి గోదేవతాభ్యో నమః. గిట్టెల దగ్గర కింద ఒకరు పాదాలకు.
నమో బ్రహ్మణ దేవాయ గోబ్రాహ్మణితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. అక్క, మీకు నిన్న చెప్పిన ఓ జాకెట్ పీసు, బియ్యము, తాంబూలము. లేపాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం నిరాకులాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిష్కలాయ నమః, ఓం శాంతే నమః, ఓం నిష్మాయాయ నమః, ఓం నిరుపప్లవాయ నమః, ఓం నిత్యముక్తాయ నమః, ఓం నిర్వికారాయ నమః, ఓం నిష్ప్రపంచాయ నమః, ఓం నిరాశ్రయాయ నమః, ఓం నిత్యశుద్ధాయ నమః, ఓం నిత్యబుద్ధాయ నమః, ఓం నిర్వద్యాయ నమః, ఓం నిరంతరాయ నమః, ఓం నిష్కారణాయ నమః, ఓం నిష్క
పూజ మొత్తం అయిపోయాక ఇంకా అక్కడే టిఫిన్స్ కూడా ఏర్పాటు చేశారండి. ఉగ్గాని బజ్జీ చేసి ఈ వర్షం పడే టైంలో ఉగ్గాని విత్ వేడివేడిగా బజ్జీ తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. చూడండి, అప్పటికప్పుడు వేస్తున్నారు వేడివేడిగా, చాలా బాగున్నాయండి బజ్జీలు మాత్రం. కొందరు పిల్లలు బజ్జీలు తినలేని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి కొన్ని ఆనియన్ పకోడా కూడా చేశారు. పకోడా కూడా చాలా బాగున్నాయండి. ఇలా వర్షం పడే టైంలో వేడివేడిగా బజ్జీలు తినాలని ఎవరికి ఉండదు చెప్పండి.
వారికి ఉపకారము నెపమెన్నక చెయ్యువాడ నేర్పరి సుమతి. వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోప ప్రశాంతయే.
పూజ జరిగే టైం నుంచి ఎప్పుడు పూజ అయిపోతుందా, ఎప్పుడు భోజనాలు అయిపోతాయా, మాకు గేమ్స్ ఎప్పుడు పెడతారా అని పిల్లలు ఒకే అటు ఇటు తిరుగుతూ ఒకే హడావిడి చేసేస్తున్నారండి. భోజనాలు అయ్యాక పిల్లలకి అలాగే పెద్దలకి కూడా గేమ్స్ కండక్ట్ చేశారు. పోయమ్స్ వచ్చిన పిల్లలు పోయమ్స్ చెప్పారు, అలాగే గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్ ఆడారు. గేమ్స్కి అయితే మాత్రం ముందే నేమ్స్ ఇచ్చారండి. నేను ఈ ఈ గేమ్ ఆడతాను, ఈ గేమ్ ఆడతాను అని చెప్పేసి ముందే నేమ్స్ ఇచ్చి బుక్ చేసుకున్నారు. ఆడవాళ్ళకు కూడా లెమన్ అండ్ స్పూన్ గేమ్, అలాగే చైర్లాట, ఇలా గేమ్స్ అన్నీ పెట్టారు.
Clap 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 clap. First ready, one two three. First second మీకు.
ఇలా అందరూ కలిసినప్పుడే కదండి ఎంతో సరదాగా ఉంటుంది. ఇది మా కాలనీలోనే మరో గణపతి అండి. ఈ గణపతి చూడండి, ఇక్కడ ఇది ముత్యాల గణపతి అండి. ఈ ముత్యాల గణపతి కూడా చాలా బాగున్నాడు. స్వామివారిని మొత్తం ముత్యాలతో అలంకరించారండి. ఈ వినాయకుడు మా కాలనీలోని మరో గణపతి అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అరటికాయల గణపతి అండి. ఈ అరటికాయల గణపతి
భవతి పర్జన్యో వా అపాదాయ ఆయతనవాన్ భవతి యః పర్జతి ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి యదేవం వేద యోపామాయతనం వేద. గణేష్ మహారాజ్ విఘ్నవాన్ భవతి అసౌ వై తపన్నపాదాయతనం ఆయతనవాన్ భవతి యో పుష్యతపద ఆయతనం వేద ఆయతన
అభిప్రభద్రాసహస్రజామా పరిపాతయ సమ్రాజం.
భగవంతుడికి సమర్పించటానికి ఎన్ని ఫలాలు ఉన్నప్పటికీ కూడా సృష్టిలో అరటిపండుకే తొలి ప్రాధాన్యం కదండి. అరటిని పూర్ణఫలం అని అంటారు. ఈ అరటిపండు ఆయుర్వేదంలో కూడా ఎన్నో పోషకాలతో కూడిన ఫలంగా చెప్తారండి. ఇప్పుడు మనం చూసిన గణపతిని కదలి పూర్ణఫల మహాగణపతి అంటారు. ఇక్కడ ఈ రామాలయంలో రెండు వేల పన్నెండు నుంచి ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక స్పెషల్గా చేస్తారండి. రెండు వేల పన్నెండులో అయితే మూడు వేల నాలుగు వందల యాభై ఆరు టెంకాయలతో మహాగణపతిని చేశారు. రెండు వేల పదమూడులో వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో, అలాగే సుగంధ ద్రవ్యాలైనటువంటి జాజికాయ, జాపత్రి ఇలాంటివి ఉంటాయి కదండి, వాటితో చేశారు. గోడంబి, బాదం, కిస్మిస్, జాజికాయ, జాపత్రి వీటితో చేశారండి. అదే రెండు వేల పద్నాలుగులో వచ్చి వేరుశనక్కాయలతో చేశారు. రెండు వేల పదహైదులో వచ్చి పట్టుదారాలతో చేశారండి. అది కూడా యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు. ఈ అంకె చూసారా, మొత్తం అన్ని ఐదులే వచ్చే రకంగా చేశారు. ఫస్ట్ టెంకాయల గణపతి కూడా అంతే అండి, మూడు వేల నాలుగు వందల యాభై ఆరు అంటే మూడు నాలుగు ఐదు ఆరు ఇలా వరుసగా వచ్చాయి. అసలు వాళ్ళు చేయడం చూడండి ఎంత గ్రేటో కదా. రెండు వేల పదహారులో వచ్చేసి గరికెతో చేశారండి, గడ్డి గణపతి అని గరికెతో చేశారు. అదే రెండు వేల పదిహేడులో వచ్చేసి విద్యా గణపతిగా చేశారండి. వినాయకుడు ఒక స్టూడెంట్ లాగా చాలా బాగుంది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఏదో చేశారు, నాకైతే గుర్తులేదు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం పట్టు వస్త్రాలతో వినాయకుడిని చేశారండి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మాత్రం చేయలేదండి, అది కరోనా టైం కాబట్టి ఆ టూ ఇయర్స్ ఏం పెట్టలేదు. మళ్ళీ ఇరవై ఒకటిలో మాత్రం మొక్కజొన్న కంకులతో చేశారండి. రెండు వేల ఇరవై రెండులో శ్వేతార్క మహాగణపతి, రెండు వేల ఇరవై మూడులో ఇక్షుదండ మహాగణపతి అని చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో పంచముఖ అంటే ఐదు ముఖాలతో గణపతిని చేశారండి.
ఈ ఇయర్ వచ్చేసి అరటికాయలతో చేశారు. ఈ వినాయకుడు మా ఊరికే ఒక స్పెషల్ అట్రాక్షన్ చెప్పచ్చండి. ఎవ్రీ ఇయర్ ఏం పెడతారా ఏం పెడతారా అన్నట్టు ఉంటుంది. ఏదో ఒక కొత్త రూపంలో ఏదో ఒకటి ఖచ్చితంగా డిఫరెంట్గా చేసి పెడతారు. భగవత్ సేవా సమాజ్ వాళ్ళు పెడతారండి అక్కడ. ఈ వినాయకులని కూడా మన నార్మల్ గణపతిలాగే నిమజ్జనం చేస్తారు. అంటే నిమజ్జనం అంటే తీసుకెళ్ళి చెరువులో వేయరండి. ఆ వినాయకుడికి ఉపయోగించినవన్నీ తీసి భక్తులకు పంచుతారు. మా ఊరి గణపతి ఉత్సవాలు అంటే కేవలం పూజలు మాత్రమే కాదండి. సాంప్రదాయ నృత్యాలు, భజనలు, కోలాటాలు ఇలా రాత్రిళ్ళంతా ఒక పండగ వాతావరణంలా ఉంటుందండి. అందరూ ఒకే కుటుంబంలా కలిసి పండగను ఆనందంగా జరుపుకుంటారు. రాత్రిళ్ళు లైట్ల కాంతులు, డప్పుల శబ్దంలో భక్తుల హర్షధ్వానాలు, వినాయకుడి చుట్టూ ఆ వాతావరణం చూడముచ్చటగా ఉంటుందండి. ఈ అమ్మాయి చూడండి ఎంత బాగా నృత్యం చేస్తుందో కదా. ఈ చిట్టి తల్లి చేసిన నృత్యానికి అందరూ మెచ్చుకోక ఉండలేకపోయారండి. చాలా బాగా చేసింది. ఈ అమ్మాయితో అందరూ సెల్ఫీలు దిగడం, అలాగే ఆ అమ్మాయిని ఫోజులు ఇవ్వమని చెప్పేసి అందరూ ఫోటోలు తీసుకోవడం ఇలా చాలా బాగుండిందండి. మనం డ్యాన్సులు అంటే ఎప్పుడు చూస్తూనే ఉంటాం కదా, ఇలా నృత్యం చేయడం చాలా అరుదుగా కదండి. ఇప్పుడు పిల్లలు ఎవరు నేర్చుకుంటున్నారు, ఎంతసేపు ఆ డ్యాన్సులు తప్ప. ఈ అమ్మాయి చేసిన నృత్యానికి అందరూ మెచ్చుకొని వాళ్ళ అమ్మకు కూడా మీరు అమ్మాయిని ఇంత చక్కగా నేర్పించినందుకు వాళ్ళ అమ్మను కూడా చాలా పొగిడారండి. ఇక ఆ తల్లికి ఇంకా ఏం కావాలి చెప్పండి, వాళ్ళ అమ్మ కూడా చాలా ఆనందంగా ఉన్నింది. ఇక పండుగ చివరి రోజు రానే వచ్చేసింది. నిమజ్జనం చేస్తాం కదా ఈరోజు. నిమజ్జనానికి ముందుగా స్వామివారి దగ్గర పెట్టిన లడ్డూని వేలం వేస్తారు కదండి. మా ఊరి హైయెస్ట్ లడ్డు రేట్ వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేలు పోయిందండి. ఇప్పుడు వచ్చిన ఈ అమౌంట్నంతా నెక్స్ట్ ఇయర్ గణపతి ఉత్సవాలకి మళ్ళీ ఉపయోగిస్తారు. లడ్డు వేలం అయిపోయాక ఇక స్వామివారి దగ్గరనే భోజనాలు కూడా అరేంజ్ చేసుకుంటారు. అందరూ కలిసి భోంచేసి ఇక స్వామివారిని నిమజ్జనానికి తీసుకెళ్తారు. దారి వెంట డ్యాన్స్లు, కోలాటాలు, డప్పులు, GanapathiBappaMorya, మంగళమూర్తి మోరియా అంటూ నినాదాలతో మారుమ్రోగిస్తూ ఊరు వీధులంతా ఒక పవిత్రమైన ఉత్సాహంగా జరుగుతుందండి. నిమజ్జనానికి వెళ్ళే ప్రాసెసింగ్ అంతా మా ఊరి ఒక ప్రత్యేకత ఆకర్షణే చెప్పుకోవచ్చు. ఆ స్వామివారి దగ్గర ఒక యూత్ అసోసియేషన్ అని ఉంటుంది కదా, ఆ పిల్లలంతా ఒక టీం లాగా అందరూ ఒకే డ్రెస్ వేసుకుంటారండి. ఒక టీం అంతా ఎల్లో, ఇంకో స్వామి దగ్గర అయితే ఆరెంజ్, ఇంకో స్వామి దగ్గర వైట్, ఇలా చూశాను నేనైతే. అందరూ ఒక టీం లాగా సేమ్ డ్రెస్ వేసుకొని డ్యాన్సులు వేసుకుంటూ చాలా బాగుండిందండి.
ఈ డ్యాన్సులు చూడాలి అంటే మనం ఆ సాంగ్స్తో వింటేనే బాగుంటుందండి, చూడ్డానికి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ బట్ ఇక్కడ ఏమంటే నేను సాంగ్స్తో వీడియోని ఎడిట్ చేయకూడదు. సో నేను సాంగ్స్ ఆపేసి నా వాయిస్తో రికార్డ్ చేశాను. మీరు బోర్ కొడుతుంది అని మాత్రం అనుకోకండి. పిల్లలు పీకలు ఊదుకుంటూ ఒకరి వెంట ఒకరు వస్తూనే ఉన్నాయండి స్వాములు. ఇక చూసినంత వరకు వస్తూనే ఉన్నాయి. ఇక అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనేసి ఇక మేమైతే వెళ్ళిపోయాము. మీరు ఇక్కడ ఈ వినాయకుడికి వేసిన మాలను గమనించినట్లయితే ఈ స్వామివారికి కరెన్సీ నోట్లతో మాలను తయారు చేసి వేశారండి. దారి వెంట టపాసు కాల్చుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ చాలా సందడిగా ఉన్నిందండి. ఈ గణపతి నిమజ్జనాన్ని చూడ్డాని కోసం వేలాది మంది భక్తులు వస్తారండి, పిల్ల పెద్ద అనే తేడా లేకుండా. గడ్డి గణపతి అని చెప్పా కదండి, ఈ స్వామేనండి గడ్డి గణపతి. ఈ వినాయకులను క్రేన్ల సాయంతో చెరువులో వేస్తారు. తర్వాత కూడా చెరువులో నుంచి కూడా సహాయక సిబ్బంది వాటిని లోపల దాకా తీసుకెళ్తున్నారండి. అన్నీ ఒకే చోట వేస్తే మళ్ళీ ఇంకా మిగతావి వేయటానికి ఇబ్బంది అవుతుంది కదా అని ఒక స్వామిని చెరువులో వేయగానే వాళ్ళు దాన్ని కొద్దిగా చెరువు మధ్య వరకు తీసుకెళ్తున్నారు. ఈ వచ్చే ట్రాక్టర్లను అలాగే జనాల్ని కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారండి.
అలాగే అలాగే ట్రాఫిక్ జామ్ అవుతున్నందుకు పంపించినాము.
స్వామివారికి ఉపయోగించిన పూలు వీటినంతటిని కూడా ముందుగానే చెరువులో వేయకుండా ముందుగానే పక్కన తీసి పెట్టేస్తున్నారండి. చెరువులో వేస్తే అవి ఇంకా మనకు వాళ్ళు తీసుకెళ్ళటానికి అడ్డం అవుతుంది కదండి. ఇప్పుడు వేసేంత వరకు బాగానే ఉంటుందండి. తర్వాత మళ్ళీ ఆ స్వామిని చేసేటప్పుడు ఉపయోగించిన కడ్డీలు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద రాడ్స్ ఇవంతా కూడా మళ్ళీ వాటిని వాళ్ళు తొలగించడానికి మళ్ళీ అది ఒక శ్రమ కదండి. సో ఈ కనీసం ఇప్పుడు పూలదండలైనా ముందుగానే పక్కన తీసి పెట్టేద్దాము అని చెప్పేసి ముందుగానే పక్కన తీసి పెట్టేస్తున్నారు.
క్రైన్ దగ్గరికి వెళ్ళండి, ట్రాక్టర్ ముందరికి వెళ్ళండి, రెండో క్రైన్ దగ్గరికి వెళ్ళండి.
మా ఊరి గణపతి ఉత్సవాలు చూసిన మీ అందరికీ కూడా ఆ వినాయకుడి ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయని కోరుకుంటూ ఈ వీడియో చూసిన మా ఊరి ఆనందాన్ని, భక్తిని మీరు కూడా అనుభవిస్తారని ఆశిస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
మా డాక్టర్ ముందరికి వెళ్ళినా డాక్టర్ ముందరికి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.